అలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎలా ఉన్నాయంటే, కాంగ్రెస్ పార్టీ పతనం ఖాయమైనట్టే తెలుస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే గొంతుకను ఈరోజు సస్పెండ్ చేయటం, బీసీలకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు, బీసీలందరినీ ఐక్యం చేస్తున్నాడు అని చెప్పేసి తీన్మార్ మల్లన్నను ఏదో ఆయన పార్టీకి వ్యతిరేకంగా, పార్టీ లైన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని ఆయన్ని సస్పెండ్ చేయడం మాత్రం కాంగ్రెస్ పార్టీ పతనానికి దారితీస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆయన పార్టీలో వండుకుంటూ మాట్లాడటం ఆయన కూడా ఇబ్బంది కారణం కనుక ఆయన్ని సస్పెండ్ చేసిన ఇలా బీసీలందరూ ఒకతాటిపైకి వచ్చి ఆయనకి సపోర్టుగా నిలుస్తూ ఉన్నారు. అలాగే బీసీ ఉద్యమకారులందరూ తెలంగాణలో మన హక్కులను సాధించటం కోసం బీసీలందరం ఐక్యంగా ఉండి మల్లన్నని సపోర్ట్గా తీసుకొని వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరినీ సపోర్టుగా తీసుకొని బీసీలందరూ ఏకం కావాలని కోరుతా ఉన్నాం. అలాగే బీసీలకు పార్టీ పెడుతున్నారనే ఆలోచన కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. పార్టీ పెట్టడం కంటే జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీలను తల వంచి బీసీలకి అనుకూలంగా బీసీలందరికీ 50% రాజకీయ ఉపాధి ఉద్యోగాల్లో మన వాటా మనకి దక్కాలని, మనందరం ఏకం కావాలని, అలాగే తీన్మార్ మల్లన్నకు సపోర్టుగా నిలవాలని, బీసీలను ఎవరైనా చిన్న చూపు చూస్తే ఐక్యంగా పోరాడాలని కోరుతూ ఆర్కే మీడియా, ఖమ్మం.